హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇప్పుడు నేను చూపిస్తుంది కాకినాడలో దుర్గమ్మ తల్లి గుడిలో ఇలాగా శివలింగం ఎప్పుడు మామూలుగా నార్మల్గా ఉండేది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పేసి అంటారు కదండి. ఈ శివయ్య మామూలుగా అలా చెట్టు కిందే ఉండేవారు. అయితే మా అన్నయ్య గారు ఈ ఊర్లో ఉంటారులేండి, మా రిలేటివ్స్. మా అన్నయ్య గారు వాళ్ళు చూసి ఇంకా ఇలా కాదు, శివయ్యకి ఏమైనా సరే ఇలాగ గోపురం ఏర్పరచాలని గోపుర నిర్మాణం చేశారండి. ఎంత అందంగా ఉందో, ఎంత బాగా కట్టారో విజువల్స్ ఏనండి ఇవన్నీని. అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మరీ ముఖ్యంగా పంతులు గారిని మెచ్చుకోలేకుండా ఉండలేనండి. ప్రతి ఒక్కటి కూడా చాలా విపులంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా చక్కగా మంత్రాలు అనేవి కూడా చాలా బాగా చదివారండి. చదివి ఇదిగోండి గోపుర నిర్మాణంలో ఇలాగా మనం బూర్లు వేస్తాము. బూర్లు వేస్తూ ఉన్నప్పుడు అందరం పట్టుకుంటామండి చెంగులతో. ఎందుకు అంటే పిల్లలు లేని వాళ్ళు మంచిదేనండి, ఆ దేవుడి అనుగ్రహం ఉన్నట్టే అని చెప్పేసి ఒక బూరు దొరికిన మనకి మనం చాలా అదృష్టవంతులతో సమానం అండి. అందరూ పట్టేసుకుంటున్నారు ఆడవాళ్ళు, నేను ఆ చివరకు ఉన్నాను. అందరూ బాగా పట్టుకున్నారండి. నాకు కింద దొరికిందిలేండి ఒక బూరి. అంటే మామూలుగా నేను కొంచెం హైట్ తక్కువ ఉంటానండి, అందుకని నాకు దొరకలేదు. కింద పడినా కానీ, ఒకవేళ మనకి డైరెక్ట్గా పైనుంచి వచ్చి పడినా కానీ, ఎలా అయినా ఏదో ఒక మనకి బూర అనేది దొరికితే అది శివయ్య అనుగ్రహంతో సమానం అండి. చాలా అంటే చాలా బాగా హ్యాపీ అనిపించింది. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, అందుకనే వీడియోలు కూడా పోస్ట్ చేయడం ఈరోజు చేయలేదు. శివుడి సన్నిధిలోనే గడిపేసామండి ఈ రోజంతా. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా రుద్రాభిషేకం చేశారండి. మనం చెప్పలేమండి రుద్రాభిషేకం గురించి. ఎంత బాగా చేశారంటే పంతులు గారు అన్నీ ప్రతి ఒక్కటి ఆ రుద్రుడికి సంబంధించి ఆ అభిషేకానికి సంబంధించిన పాలు కానించి తేనె కానించి ప్రతి ఒక్కటి విపులంగా ఏంటి ఎలాగా ఎందుకు చేస్తున్నా అనేది కూడా చెప్పారు. రుద్రాభిషేకం గురించి ఆయన చెప్పింది నాకు తెలిసింది అన్నీ కలిపి నేను కొంచెం మీతో షేర్ చేసుకుంటాను. రుద్రాభిషేకం అనేది మహాదేవుడు శివుడికి చేసే అత్యంత పవిత్రమైన పూజల్లో ఒకటండి. ఇందులో రుద్రం అనే వేద మంత్రాలను పఠిస్తూ శివలింగం పైన పాలు, నీరు, తేనె, నెయ్యి, చక్కెర, తేనె వంటి సుగంధ ద్రవ్యాలు, ఇంకా పండ్ల రసాలు అన్నీ అండి. పండ్ల రసాలతో పాటు ఇంకా శివుడు దిగి వచ్చే అంత ఇదిగా అనిపిస్తుందండి. అంత బాగా అవన్నీ ఆయనకి సమర్పించుకుంటాము. ఇది చేయడానికి మెయిన్ కారణం ఏంటి అంటే శాంతి, ఆరోగ్యము, ఐశ్వర్యము. విభూది వల్ల ఐశ్వర్యం అండి. విభూది కూడా వేస్తామండి. మనకి శివుడికి విభూది ఇష్టం కదండి. విభూది వల్ల ఐశ్వర్యం అనేది కలుగుతుంది. దీనివల్ల తేజస్సు అనేది కలుగుతుందండి. పాలు ఇంకా పెరుగు వల్ల అభివృద్ధి, ఇంకా అంటే దహి అంటాం కదండి ఇంగ్లీష్లో, దానివల్ల అభివృద్ధి, ఇంకా పాలు వల్ల కుటుంబ సౌఖ్యము ఉంటాయండి. ఇంకా పాప ప్రక్షాళనము, మనం ఏమైనా తెలిసి తెలియక చేసిన పాప ప్రక్షాళనం అనేది అంటే పాపాలు అనేవి తొలగించడం కోసము. ఇంకా కుటుంబం, మన ఇంట్లో వాళ్ళు అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యము మరియు మనశ్శాంతితో ఆనందంగా ఉండేందుకే ఈ రుద్రాభిషేకం అనేది చేస్తామండి. రుద్రాభిషేకం చేయడం అనేది ఇంకా శంఖంలో కూడా లాస్ట్లో నీళ్ళు పోసి ఆ శంఖాధ్వని కూడా ఆయనకి చాలా ఇష్టం కదండి. డమరకము ఆయనకి, ఇంకా శంఖధ్వని ఒకటండి, ఇంకా డమరకనాదం ఒకటి, ఆ రెండు కూడా పంతులు గారు తెచ్చారండి. నాకైతే అవి చూసి చాలా ఆనందం అనిపించిందండి. ఈ రుద్రాభిషేకం పాలు, నీరు, చక్కెర, తేనె, నెయ్యి, చందనం అండి, బిల్వపత్రం. మరి ఆయనకి ఎంతైనా సరే బిల్వపత్రం తెలుసు కదండి అందరికీ. డమరకం చూసారా ఎంత బాగా వాయించారంటే అక్కడ వింటే అండి మన చెవులు ఆ శంఖం ఊదడం కానీ పంతులు గారు ఆయనకి నిజంగా శివుడు ఆయన అందే ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఎంత బాగా చేశారండి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇందులో అందరికన్నా మెచ్చుకోవాల్సింది ఆయన్నే. నాకు చాలా బాగా నచ్చింది. పూజ మటుకి ఎక్కడ ఏ విధమైన తప్పులు తడకలు లేకుండా ఒక మంత్ర ఉచ్చారణ కానీ అన్నీ కూడా ఎంత బాగా చేశారండి. ఇది వదిలేద్దాము పని అయిపోతుంది కదా అని స్కిప్ చేసేద్దామని లేకుండా అందరికీ కూడా, పైగా ప్రతి ఒక్కరిని ఏ భేదాభిప్రాయం లేకుండా వీళ్ళు వాళ్ళు అని తన మన అని పాలు, నీరు, చక్కెర, తేనె, నెయ్యి, చందనం, మరీ ముఖ్యంగా బిల్వ పత్రాలండి రుద్రుడికి చాలా ఇష్టం అండి. అంటే ఆ శివయ్యకి ఆ బిల్వ పత్రాలతో మొత్తం కప్పేస్తే సరిపోతుందండి. ఎందుకంటే నీలకంఠుడు కదండి, ఆ బిల్వపత్రం అనేది కూడా చల్లగా ఉంటుందండి ఆయనకి. ఆ కొండ పైన ఉంది చూసారు కదండి, ఏమంటారో నాకు కొంచెం తెలియదు, ఏమనుకోకండి. అయితే దాని నుంచి జాలువారే ఆ వాటర్ వల్ల ఆయన ఎప్పుడు అందుకనే చల్లగా ఉంచుతారు. ఎందుకంటే మా ఆయన మనందరి కోసం కంఠంలో విషాన్ని దాచుకున్నారు కదండి, అది చాలా వేడండి. ఆ వేడి వల్ల ఆ వేడిని తట్టుకోవడానికి ఆయనకి ఎప్పుడు మన శివయ్య నెత్తి మీద గంగాజలము, చంద్రుడు, ఇంకా అందరూ ఉంటారండి ఆయన్ని ఎప్పుడు శాంతపరచడానికి. అలాగే ఇక్కడ ద్రాక్ష రసం ఒకటి ఆయనకి ఇష్టం అండి. ఇంకా సుగంధ పరిమళాలు అంటే ఆయన అంత బోలాశంకరుడైనా సరే ఆయన దగ్గర ఉన్న ఇది ఇంకెవ్వరి దగ్గర ఉండదండి. నాకు చాలా బాగా చాలా ఇష్టం అండి. రుద్రపఠనము అనేది అందరికీ రాదండి. ఆ రుద్రపఠనం అనేది ఆయన ఎంత అదృష్టవంతులు పంతులు గారు. మనము పండితులు అంటే పండితుల ద్వారా కానీ భక్తులు రుద్రము మరియు చమకము మంత్రాలు జపిస్తూ ఏంటి ఆయన్ని ఆవాహనం చేసి అభిషేకము పట్టణంతో పాటు ద్రవ్యాలను శివలింగంపై అర్పించి నైవేద్య దీపారాధనలు సమర్పించి హారతి ఇవ్వాలండి. ఆ తర్వాత ఇంకా ఎందుకంటే మన పార్వతీదేవికి కూడా సగభాగం మనకు తెలుసో లేదో కానండి పంతులు గారు చెప్పారు. ఆ పైన ఉన్న ఆయనే లింగ రూపంలో ఉంటారు కదా, ఆయనే రుద్రుడు అంటే శివయ్య అండి. ఇంకా కింద పానుమట్టం అంతా మనం ఏంటంటే మన పార్వతీదేవి అండి. ఎందుకంటే సగభాగం అర్ధనారీశ్వరులుగా సగభాగం భార్యకి ఇచ్చేసారు ఆయన. అంత గొప్ప ఆయన, ఆయన అంత గొప్ప శివయ్య అని మనం చాలా బాగా పూజించుకోవాలండి. ఈ కార్తీక మాసం అంతా శివయ్యకే అండి ప్రాధాన్యత. అలాగే ఆయన గురించి ఇంకో చిన్న మాట, శ్రీరుద్రం అనే యజుర్వేదంలోంచి తైత్వరీయ సంహితంలోని ఒక భాగంగా ఇది రెండు భాగాలుగా ఉంటుందండి. నమకం అంటే నమం అనే పదం ఎక్కువగా చూసారండి మనం. నమం అనే పదం అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమహం నమ అంటున్నాం చూసారా. అది వచ్చేసి నమ్మకం అండి. అంటే నమక చమకములు ఆయనకి ఇష్టం అనమాట. ఇంకా చమకం అనే పదం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఆయన నమక చమకముల నా అంటే ఆయన వేసే యొక్క ఏంటి అంటే తాండవంలో నమక చమకాలు ఉంటాయి. అందుకే ఆయనకి ఆ నమక చమకాలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఓం నమ శివాయ అని నైట్ పడుకునే ముందు 11 టైమ్స్ అంటే ఆయన అనుగ్రహం తప్పకుండా ఉంటుందంటండి. ఓం నమ శివాయ నమ్మకం చూసారు కదండి, అందులో పలుకుతుంది అలా అండి. ఇంకా శివుడైనా ఇంకే దేవుడైనా సరే మనకి ఏం చెప్పారంటే చాలా అంటే చాలా మనం ఇవన్నీ పూజలు చేసేస్తున్నాం ఇది కాదండి, ముందు మంచి మనసుగా ఉండాలండి. అలా అన్న వ్యక్తులు ఎవరంటే మా అన్నయ్య అంటే తను జోష్న అని, తను చాలా మంచి వాళ్ళండి వాళ్ళిద్దరూ. అలాగే ఎదుటి వాళ్ళకి ఆపదంటే వాళ్ళు ముందుంటారు. అలా ఉండాలండి మనం. అలా ఉంటే దేవుడు మనం కనీసం పూజ చేయకపోయినా మన తోడుగానే ఉంటాడు అనేది నేను ఎప్పుడు గట్టిగా నమ్ముతానండి. మనం ముందు మంచిగా మంచిగా ఉండాలండి. ఎదుటి వాళ్ళు ఆపదలో ఉన్నాడంటే మనం ముందు ఉండాలి, బాధ ఉన్నాడంటే బాధపడుతున్నాడంటే ఆడ బాధ ఏంటో మనం షేర్ చేసుకోవాలి. ఇంకా ఏ విధమైనా సరే మనకు సహాయం తోచినంతలో చేయాలి మనకున్న దాంట్లో. ఇలా చేసుకుంటూ పోతే మనం పూజ చేసినా చేయకపోయినా శివుడు అనుగ్రహమే కాదు, ఎవరు ఏ రకంగా పూజిస్తే ఆ దేవుడు ఆ రూపంలో వాళ్ళని కాచి చల్లగా చూస్తాడు అనేది నేను ఎప్పుడూ నమ్ముతానండి. మనం కుడి చేతితో చేసింది ఎడం చేతికి తెలవకూడదు అన్నట్టుగా చేయాలండి. అయితే ఇంకా చాలా బాగా జరిగిందండి రుద్రాభిషేకం. ఆ తర్వాత అయితే హోమం అండి. ఒక డే అంతా శివ సాన్నిధ్యంలో చాలా హాయిగా అనిపించింది. ఎవరికైనా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.